కేంద్ర కార్మిక సంఘాల పిలుపులో భాగంగా దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకి పిలుపునివ్వడం జరిగింది. మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ, అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్టాలని మొత్తం కూడా మార్చేసి దాదాపు 4 లేబర్ కోడ్లుగా ఉంటే చాలు, అవి కూడా యజమానులకు అనుకూలమైనటువంటి పద్ధతుల్లో లేబర్ కోడ్లు తీసుకొచ్చేసి కార్మికులు బానిసలుగా చేసేటటువంటి కార్మిక చట్టాలని మార్చేసేటటువంటి పరిస్థితికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అట్లాగని మన కూటమి ప్రభుత్వం, మన రాష్ట్రంలో ఉండేటటువంటి కూటమి ప్రభుత్వం బీజేపీ ఏదైతే ప్రవేశపెట్టిందో తూచా తప్పకుండా క్యాబినెట్ సమావేశంలో దాదాపు 8 గంటల పని విధానం బదులు 10 గంటలు పని విధానం చేయాలనేటువంటి పద్ధతుల్లో తీర్మానం చేయడం జరిగింది. ఇది కేంద్ర కార్మిక సంఘాలతో పాటు సిఐటియు తీవ్రంగా వ్యతిరేకిస్తుంది, ఖండిస్తుంది. అదేవిధంగా స్కీము వర్కర్లను పర్మనెంట్ చేయాలని, ఏదైతే అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి వాళ్ళకి పెన్షన్ సౌకర్యం కల్పించాలని, రవాణా రంగంలో వచ్చినటువంటి మార్పులను వ్యతిరేకిస్తూ వాళ్ళకి అధిక పెనాల్టీలు, ఫీజులు వ్యతిరేకిస్తూ ఎఫ్సీలను ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేటటువంటి ప్రతిపాదనను విరమించుకోవాలనేటువంటి పద్ధతుల్లో ఈ విధంగా కార్మికులు ఎదుర్కొనేటటువంటి సమస్యల మీద రేపు 9వ తేదీ బుధవారం ఉదయం 10 గంటలకి బోసోమ దగ్గర నుంచి భారీ ర్యాలీ కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ జిల్లాలో ఉండేటటువంటి కార్మికులు, కర్షకులు, ప్రజలు, మేధావులు, ఉద్యోగస్తులు అందరూ కూడా బీజేపీ ఏదైతే కార్మిక వర్గానికి వ్యతిరేకమైనటువంటి పద్ధతిలో అవలంబిస్తుందో, కార్మిక హక్కుల్ని హరిస్తుందో, ఆ హక్కుల్ని కాలరాస్తుందో వాటిని వ్యతిరేకిస్తూ జరిగేటటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో ప్రజలందరూ కూడా భాగస్వాములై వాళ్ళ మద్దతుని తెలియజేసి 9వ తేదీ వీధుల్లోకి వచ్చి నిరసన తెలియజేయాలని చెప్పేసి, అదేవిధంగా మన నెల్లూరు నగరంలో బోసోమ దగ్గర నుంచి జరిగేటటువంటి భారీ ర్యాలీలో ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
కార్మిక వ్యతిరేక విధానాలని వ్యతిరేకిస్తూ 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, అదేవిధంగా రైతులు పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర ఇవ్వాలని, పండించిన పంట మొత్తం మద్దతు ధర ఇచ్చి ప్రభుత్వమే నేరుగా కొనుగోలు చేయాలని చెప్పి, అట్లే పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని, ఆప్కాస్ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల విషయంలో వాళ్ళ జీవిత భద్రతకు ముప్పు కలిగించేటటువంటి ఆప్కాస్ రద్దు నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని, ప్రభుత్వ వ్యతిరేక విధానాలన్నింటినీ నిరసిస్తూ జరుగుతున్నటువంటి ఈ సార్వత్రిక సమ్మెలో ప్రజలు, కార్మికులు, కర్షకులు, మేధావులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి సిఐటియు నగర కమిటీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.